ఝాన్సీ అయితే జయకృష్ణని కలిసి జయకృష్ణతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి చామంతిని పడేసావా? దాన్ని పడేయడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? కొన్ని రోజుల, కొన్ని నెలలా చెప్పు. ఆ చామంతిని ఎలాగైనా సరే నువ్వు పడేయాలి. ఎందుకు చెప్తున్నానో విను. నేను చెప్పింది కానీ నువ్వు చేసావు అనుకో, నీకు మంచి ప్రమోషన్ వచ్చేటట్టు నేను చేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే ఓకే మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ చామంతిని ఎలాగైనా సరే మీరిద్దరూ ఆఫీస్ విషయాలు మాట్లాడుకోవడానికి కూర్చుంటే అందులో 10% మాత్రమే కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడాలి, మిగతా 90% చామంతి గురించే మాట్లాడు. నువ్వు చామంతిని ఎలాగైనా సరే నువ్వు దగ్గర చేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే సరే మేడం అని చెప్పి అంటాడు. ఒకవేళ మీ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు మా టాపిక్ ఏమైనా వచ్చిందనుకో, మా గురించి నువ్వు బాగా చెప్పు, మా ఇద్దరం చాలా అన్యోన్యంగా ఉంటామని, మేమిద్దరం చాలా క్లోజ్గా ఉంటామని, మా ఇద్దరం బాగా టైం స్పెండ్ చేస్తామని, ఇవన్నీ కూడా మా గురించి అన్నీ మంచిగా చెప్పు ఆ చామంతికి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే ఏంటి మేడం ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా చెప్పమంటున్నారు అని చెప్పి జయకృష్ణ అంటూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం, ఫస్ట్ నేను నీకు ఒక కాన్సెప్ట్ ఇచ్చాను కదా, దాన్ని నువ్వు ఫాలో అయిపో. అది కానీ ఫాలో అయ్యావంటే నెక్స్ట్ ఏం చేయాలో నేను నీకు ఇంకొక కాన్సెప్ట్ ఇస్తాను, సరేనా? నువ్వు మాత్రం ఎలాగైనా సరే ఆ చామంతిని పడగొట్టి ఆ చామంతిని నీ లైన్లో పెట్టుకో. ఒకవేళ ఆఫీస్లో కాకుండా ఎక్కువగా అక్కడికి సైట్కి వెళ్ళే పనులే చూసుకోండి, సైట్లో ఎక్కువగా చామంతితో గడుపు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే సరే మేడం వీలైనంత వరకు ట్రై చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.